అన్న, అయితే అయ్యప్ప స్వామి మాలధారణ గురించి అడిగే ముందు నాకు ఎప్పటి నుంచో ఒక సందేహం ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో ఆంజనేయ స్వామి మాల కానీ, శివమాల, భవానీ మాల, తిరుమలకి వెళ్ళే వాళ్ళు వెంకటేశ్వర స్వామి మాల ఇలా ధరిస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా అయ్యప్ప స్వామి వారి క్షేత్రం శబరిమల కేరళ రాష్ట్రంలో ఉంది. అంటే ప్రాంతీయ భేదాలు, భాషా భేదాలు అస్సలు కాదు. అక్కడ ఉన్నటువంటి క్షేత్రం యొక్క ఆ ప్రాశస్త్యం అనేది ఇక్కడి వరకు, ఈ తెలుగు రాష్ట్రాల వరకు ఇంతలా ఎలా స్ప్రెడ్ అయింది అసలు?
స్వామి శరణం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రతుభ్యం నమో నమః. స్వామి శరణమయ్యప్ప. చాలా మంచి ప్రశ్న. అంటే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఎందుకు మాలాధారణ చేస్తున్నారు, మిగిలిన అన్ని దేవతలు ఉన్న మన ప్రాంతంలో ఉన్నా కూడా అయ్యప్పకే ఎందుకు అంత విశేషము అనేది మీ పాయింట్.
అవును.
చెప్పాలంటే పూర్వకాలం నుంచి కూడా ఇదంతా ద్రావిడ ప్రాంతం, ద్రవిడ ఈ యొక్క కల్చర్ అంతా కూడా ద్రవిడకి సంబంధించిన ఆ ఆనవాయితీలకు సంబంధించిన ప్రాంతంగా కూడా మనం గుర్తింపు పొందినాం ఎప్పటి నుంచో. తమిళనాడు ఆ ప్రాంతం అంతా, కర్ణాటక, తమిళనాడు, కేరళ ఇదంతా. ఆ సాంప్రదాయాన్ని మనకెందుకు వచ్చింది అంటే ఒకటే చెప్తా, అయ్యప్ప అన్ని మాలలు ఇప్పుడిప్పుడు ప్రాచుర్యం పొందాయి. అంటే ఎప్పటి నుంచో ఆంజనేయ స్వామి మాల ఉన్నా కూడా చాలామందికి తెలిసింది ఈ మధ్య కాలంలోనే. అయ్యప్ప మాల అనేది చాలా సంవత్సరాల నుంచి, అంటే మన పూర్వీకుల నుంచి ఒక సాంప్రదాయంగా నలభై ఒక్క రోజులు మండల దీక్ష చేసుకొని నియమనిష్టలతోని ఒక ఉపవాసాలతోని బ్రహ్మచర్య దీక్షతోని ఒక పరంపరగా కొనసాగుతూ వస్తుంది. అట్లాంటి దీక్షలకు ఏమవుతుంది అంటే కఠిన నియమాలు ఉన్నాయి కదా, ఆ కఠిన కఠినమైనటువంటి నియమాలతోని ఈ యొక్క మన కోరికలు ఏవైతే, మనసు యొక్క కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరడం ద్వారా చాలామందికి చెప్తుంటారు, ఇప్పుడు ఎట్లా అయ్యప్ప మాల వేసుకోరా, నీకున్న కోరిక కష్టాలు అన్నీ పోతాయి. అలా ప్రాచుర్యంలోకి మన తెలుగు ప్రాంతాల్లో చాలా గట్టిగా వచ్చింది. అంటే అయ్యప్ప మాల వేసుకుంటే నాకు ఎలాంటి కష్టాలు ఉండవు, ఒక సిస్టమేటిక్ విధానం అలవాటు అవుతుంది అనే విధానంతో కఠిన నియమాలతో ఉన్నాయి అనే ఉద్దేశం అయ్యప్ప మాల మీద చాలా గట్టిగా ఉంది. మిగిలిన మాలలు మీరు అనొచ్చు, ఇప్పుడు ఆంజనేయ స్వామి మాల, శివమాల, వెంకటేశ్వర స్వామి మాల, భవానీ మాల ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక టైమ్ ఆఫ్ పీరియడ్. ఇప్పుడు ఎండాకాలంలో ఆంజనేయ స్వామి జయంతి ముందు ఆంజనేయ స్వామికి, మహాశివరాత్రి ముందు శంకరునికి, వెంకటేశ్వర స్వామికి కూడా అంతే బ్రహ్మోత్సవాల టైంలో ఆ టైంకు ముందుగా అలా వేసుకుంటూ వస్తారు.
అవును.
అమ్మవారి దసరా నవరాత్రుల్లో భవానీ మాల. ఈ రకంగా ఈ మాలలన్నీ కూడా ఇప్పుడిప్పుడు ప్రాచుర్యం ఉన్నాయి. అసలు నా ఉద్దేశంలో మాల అంటే మాత్రం నేను ఓపెన్గా చెప్పాలి అంటే మలినాన్ని, మన యొక్క మలినాన్ని తీసేసేదే మాల అని నా భావన. ఎందుకంటే మన శరీరంలో ఉన్నటువంటి, మన మనసులో ఉన్నటువంటి ఏదైతే మలినం ఉందో మలినం మీన్స్ కోరికలు, అంతు చిక్కని కోరికలు, అంతు చిక్కని ఆలోచనలు, ఏదో చేయాలి, ఏదో పెద్దగా అయిపోవాలి నేను, అసలు మూలాన్ని మర్చిపోయి మనం ఎక్కడెక్కడనో ఆలోచనలు చేసుకుంటూ ఏదో జీవన విధానానికి పోతూ ఉంటాం. అలాంటివన్నీ అదుపులో పెట్టుకునేది ఏది అయ్యా అంటే మాల. మన యొక్క జీవన విధానంలో మలినాన్ని తీసేసి అది చేసేది. ఇక్కడ ఎందుకు ప్రాచుర్యం పొందింది అంటే ఇక్కడ అని కాదు, కర్ణాటక, తమిళనాడు, కేరళ అన్ని ప్రాంతాల్లో కూడా అయ్యప్పమాల వేస్తూ ఉంటారు. విశేషంగా మనం ఇక్కడ ఉన్నాం కాబట్టి చాలామందికి ఇక్కడ స్వాములు కనబడుతూ ఉండే వరకు మనం ఏమనుకుంటాం, మన తెలుగు రాష్ట్రాల్లోనే ఎక్కువ ఉందేమో మాల అంటే. నిజం చెప్పాలంటే మన తెలుగు భక్తులు ఎట్లాంటి వాళ్ళు అంటే చాలా మంచి వాళ్ళమ్మ. ఎక్కడ ఎందుకు ఎగ్జాంపుల్ చెప్తున్నా అంటే కాశీకి వెళ్ళండి, మన తెలుగు వాళ్ళే కనబడతారు. అయోధ్యకి వెళ్ళండి, మన తెలుగు వాళ్ళే కనబడతారు. మధుర వెళ్ళండి, అరుణాచలం వెళ్ళండి, ఈ మధ్య అరుణాచలం కానీ మిగిలిన ప్రాంతాల్లో ఎక్కడికి వెళ్ళినా మన తెలుగు వాళ్ళే ఎక్కువ కనబడతారు.
అరుణాచలం, కామాఖ్య,
ఎందుకు అంటే మనకున్నటువంటి ఆ భక్తి, ఆ విధానం, ఆ యొక్క ఆ దేవుని పట్ల ఉన్నటువంటి నిబద్ధత, ఇవన్నీ కూడా మనకు చాలా తొందరగా అట్రాక్ట్ అయిపోతుంది దేవునికి. కాబట్టి అది మన యొక్క అదృష్టం అనే చెప్పుకోవాలి. కాబట్టి ఇక్కడ ఎక్కువ ఉంటుంది కొద్దిగా, ఆటోమేటిక్గానే ఎక్కువ ఉంటుంది. అలా అని చెప్పి మిగిలిన దేవుళ్ళని తక్కువ చేస్తలేరు. కాశీకి పోయినా మీకు కనబడతారు, అయోధ్యకు పోయినా కనబడతారు, అరుణాచలం పోయినా కనబడతారు, బద్రీనాథ్ పోయినా కూడా మీకు కనబడతారు మన వాళ్ళు. అన్ని పుణ్యక్షేత్రాల్లో ఉండేది మన తెలుగు వాళ్ళే. ఎందుకు అంటే మనకు ఆ నిబద్ధత, అంటే దేవుడు అంటే అంత ప్రేమ, ఆ యొక్క ఆ దైవత్వాన్ని మనం ఆ విధంగా ఆరాధిస్తాం. కాబట్టి ఇక్కడ విశేషంగా అంటే అక్కడి ప్రాంతాన్ని కూడా ఓన్ చేసుకున్నట్టుగా మన అయ్యప్ప, నా అయ్యప్ప, నా దేవుడు అనేది మనం తీసుకొని దాన్ని ముందుకెళ్తున్నాం. కాబట్టి మనకు ఎక్కువ కనబడుతుంది కొద్దిగా, అన్ని మాలల కన్నా అయ్యప్ప మాల ఎక్కువ కనబడుతుంది అనుకుంటారు. కానీ ఈ మధ్యకాలంలో అన్ని మాలలు సమానంగా వేస్తున్నారు. మూడు వందల అరవై ఐదు రోజులు మాలలు వేసే వాళ్ళు కూడా ఈ జనాలు ఉన్నారు ఇక్కడ. కాబట్టి మన యొక్క అదృష్టం అది. నిజం చెప్పాలంటే దేవత దేవుని యొక్క ఆరాధనలో మనం లీలమైపోవడం, మనకు మన ప్రాంతం చేసుకున్నటువంటి మనం మనం చేసుకున్నటువంటి అది చాలా గొప్ప అదృష్టం. కాబట్టి అందులో ఆ మన వాళ్ళు ఎక్కువ ఉన్నారు, అదే ఎక్కువ ఉన్నారంటే మన వాళ్ళు ఎక్కువ ఉన్నారంటే మనం సంతోషించాలి. మన దగ్గర భక్తి అంత ఉంది కాబట్టి ఆ దేవుడు మనల్ని మంచిగా చూడాలి అనేది భావన చేసుకోవాలి.
అంతే.